నమస్తే, welcome to our channel. 2019లో దారుణ హత్యకు గురైన మాజీ మంత్రి జగన్ బాబాయి వైఎస్ వివేకానందరెడ్డి కేసులో న్యాయం కోసం పోరాడుతున్న ఆయన కుమార్తె డాక్టర్ సునీతారెడ్డి సీఎం చంద్రబాబును కలవడం తాడేపల్లి ప్యాలెస్లో వణుకు పుట్టిస్తోంది. సునీత తన భర్తతో పాటు మంగళవారం సచివాలయానికి వచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబును కలిశారు. తన తండ్రి కేసు విషయం గురించి చర్చించేందుకు చంద్రబాబుని కలిశారు. వైఎస్ వివేకానందరెడ్డి పిఏ కృష్ణారెడ్డి ఫిర్యాదు ఇచ్చిన మేరకు అప్పటి సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ తో పాటు తమపై పోలీసులు పెట్టిన అక్రమ కేసుల గురించి కూడా వారు చంద్రబాబుకి వివరించారు. కృష్ణారెడ్డి ఫిర్యాదులో నిజానిజాలు, రామ్ సింగ్ పై కేసు తదితర అంశాలపై సిఐడి విచారణ జరిపించాలని కోరారు. వాస్తవాలను వెలుగులోకి తీసుకురావాలని అన్నారు. వారి వినతిపై చంద్రబాబు సానుకూలంగా స్పందించారు. తనకు అన్ని విషయాలు తెలుసునని, తప్పనిసరిగా విచారణ చేయిస్తానని చంద్రబాబు హామీ ఇచ్చారు. అలాగే ముఖ్యమంత్రి సహాయ నిధికి 10 లక్షల డొనేషన్ కూడా సునీత దంపతులు అందించారు. ఇదే సందర్భంలో అక్టోబర్ 3, 5 తేదీల్లో అంటువ్యాధుల నివారణ నియంత్రణపై హైదరాబాద్ శిల్పకళా వేదికలో జరిగే జీ స్పార్క్ 2024 సదస్సుకు రావాల్సిందిగా సునీత చంద్రబాబును ఆహ్వానించారు. ఇలా సునీత దంపతులు తన తండ్రి వైఎస్ వివేక హత్య కేసు గురించి చంద్రబాబును కలవడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. సరిగ్గా 2019 ఎన్నికలకు ముందు వివేక హత్య జరగ్గా దాన్ని స్వయంగా జగన్ తన కనుసన్నల్లోనే చేయించారని, తద్వారా కొద్ది నెలల్లో వచ్చిన ఎన్నికల్లో జనాల్లో సానుభూతి పొంది విపరీతమైన జనాదరణ సంపాదించుకున్నారు అన్న ఆరోపణలు ఉన్న సంగతి తెలిసిందే. అప్పుడు సీఎం అయిన జగన్ తన బాబాయి హత్య కేసును మాత్రం పట్టించుకోవడమే మానేశారు. కుమార్తె సునీత ఎంతో న్యాయ పోరాటం చేసినా కూడా ఆమెకు అడ్డంకులు క్రియేట్ చేయటం, ఎదురు కేసులు పెట్టించడం లాంటివి చేశారు. కడప ఎంపీ అయిన అవినాష్ రెడ్డి పాత్ర ఉందని సిబిఐ అధికారులు స్పష్టమైన ఆధారాలు సంపాదించినప్పటికీ ఆయన్ను అరెస్టు చేయకుండా జగన్ రెడ్డి సీఎంగా ఉండగా ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పారని ఆరోపణలు ఉన్నాయి. ఇక ఇప్పుడు ప్రభుత్వం మారిపోవడంతో జగన్ రెడ్డికి ఏ పవరు లేకుండా పోయింది. అందుకే తన తండ్రి కోసం న్యాయ పోరాటం చేస్తున్న సునీతారెడ్డి కేసులో పురోగతి రప్పించడం కోసం ఇప్పుడు చంద్రబాబును కలిశారు. ఇది జగన్లో వణుకు పుట్టిస్తుందని సమాచారం. అసలు వారు ఏం చర్చించుకుంటున్నారు, కేసులో ఎలా ముందుకు వెళ్లాలనుకుంటున్నారు అనే విషయాలను భారతీరెడ్డి ఆరా తీయించినట్టుగా తెలుస్తోంది. అయితే చంద్రబాబు ప్రభుత్వంలో వివేకా హత్య కేసులో అసలు నిందితులు, దాని వెనుక ఉన్నవారు అందరూ బయటకొస్తారని, వారికి కారాగారవాసం తప్పదని అంటున్నారు.